హాయ్, హలో, నమస్తే, welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ హెయిర్ ఆయిల్ అయితే మీతో షేర్ చేస్తానండి. ఇది ఆల్రెడీ నేను వాడానండి. హెయిర్ ఆయిల్ నేను వాడి నాకు మంచిగా యూజ్ అయిన తర్వాత ఆ బాటిల్ హెయిర్ ఆయిల్ నాకు అయిపోయింది. మళ్ళీ సెకండ్ టైం నేను ఇది ప్రిపేర్ చేసుకుంటూ మీతో కూడా షేర్ చేసుకోవాలని చెప్పి ఈ ఆయిల్ నాకు ఎలా యూజ్ అయింది, ఏంటి, నా హెయిర్ ఎలా ఉంది చూసారు కదా. ఆల్రెడీ స్టార్టింగ్లో ఒక చిన్న క్లిప్ యాడ్ చేశాను కదండి. నాకు రీసెంట్గా బాగా హెయిర్ ఫాల్ అవుతుండే, వైట్ హెయిర్ కూడా వచ్చిందండి, బాగా ఊడిపోతుంది హెయిర్ అయితే, చాలా బక్కగా అయిపోయింది నా జడ, చాలా పొడవు ఉండేది. అలాంటిది నేను Dr.మంతెన సత్యనారాయణ గారు వీడియోస్ చూస్తూ ఉంటానండి. ఆ సార్ చెప్పిన వీడియోస్ చూసి ఎగ్జాక్ట్గా నేను ఈ మందార తైలం అనేది నేను అలాగే ప్రిపేర్ చేసుకొని వాడుతున్నానండి. ఇది సెకండ్ టైం అన్నమాట. సో మీకు ఎన్ని మందార పూలు దొరికితే అన్ని పూలతో చక్కగా ఈ తైలం అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తానండి. నాకు బాగా యూజ్ అయిందనమాట. నా హెయిర్ ఫాల్ తగ్గింది, డాండ్రఫ్ పోయింది, ఒత్తుగా అయిపోయింది జుట్టు కూడా మంచిగా. సో అంటే పెరగకపోయినా అట్లీస్ట్ మన హెయిర్ ఊడిపోకుండా మంచిగా హెల్ప్ చేస్తుందండి. కానీ మందార తైలం అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. హెయిర్ ఫాల్ తగ్గించి హెయిర్ అనేది సిల్కీగా చాలా పొడవుగా అయ్యేలా చేస్తుందండి. డెఫినెట్గా మీరు ఒక బాటిల్ అయితే ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి, మీకే డిఫరెంట్ అనేది తెలుస్తుందన్నమాట. సో నేను చూపిస్తానండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే నేను ఒక 30 to 40 flowers అయితే తీసుకున్నానండి. మ్యాక్సిమం మీరు ఇలా రెడ్ కలర్లో ఉండే ఫ్లవర్సే తీసుకోండి. ఇన్ కేస్ మీ దగ్గర రెడ్ కలర్ ఫ్లవర్స్ ఎక్కువగా లేవు అంటే ఇలా కలర్స్ కలర్స్ ఉంటాయి కదా, ఎల్లో, ఆరెంజ్, పింక్, గ్రీన్, ఇలా ఎన్నో రకాలు ఉంటాయి మందార పూల్లో, ఏవైనా వేసుకోవచ్చండి. కానీ దాంట్లో ఉండే జిగట అనేది ఉంటుంది కదా, అది మనకి ఆయిల్లోకి వెళ్ళి ఆయిల్ కూడా మనకు అలాగే అవుతుందండి. ఫైనల్గా నేను మీకు చూపిస్తాను అనమాట ఆయిల్ ప్రిపేర్ అయిన తర్వాత మొత్తం. సో ఏంటంటే మ్యాక్సిమం ఎక్కువ శాతం ఇలా రెడ్ కలర్లో 5 రెక్కలుగా ఉండే ఈ మందార పూలు అనేవి తీసుకోండి. నేనైతే ఒక 40 ఫ్లవర్స్ వరకు తీసుకున్నానండి. మొగ్గలు కూడా వేసేసాను అనమాట. దానికి నేను ఒక హాఫ్ లీటర్ వరకు తీసుకున్నానండి ఆయిల్. ఇప్పుడు నేను మీకు చూపించింది ఇది 300 ml. నేను ఇంకో బాటిల్లో ఇంకో హాఫ్ ఉంటే అది కూడా వేసాను అనమాట. మొత్తం నేను హాఫ్ లీటర్ అనమాట, అరకిలో ఆయిల్ వరకు నేను తీసుకున్నాను. ఎందుకంటే అది మరిగిన తర్వాత మనకి ఇంకా ఆయిల్ క్వాంటిటీ అనేది తగ్గుతుంది. అంటే ఒక 100 ml అయినా మనకి ఎవాబరేట్ అయిపోతుంది కదా మనం మరగపెట్టుకున్నప్పుడు. అందుకని చెప్పి నేను హాఫ్ లీటర్ అయితే తీసుకున్నానండి. సో ఇలా ఐరన్ కడాయిలోనే చేసుకోండి. నేను మీకు ఇదివరకు వీడియోస్లో కూడా చెప్పాను, ఐరన్ కడాయిలో మనం ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటే ఏంటంటే మనకి ఎక్స్ట్రా ఐరన్ అనేది కూడా మన ఆయిల్లో యాడ్ అయ్యి మన హెయిర్కి చాలా దృఢంగా చేస్తుందన్నమాట. సో ఫైనల్గా అయితే చూసారు కదా, నేను ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మందార పూలు నేను ఆ తొడేలన్నీ వెనక బ్యాక్ ఉండే గ్రీన్ కలర్ అన్నీ తీసి పక్కన కొంచెం సేపు ఫ్యాన్ కింద ఆరపెట్టానండి. ఎందుకంటే ఫ్లవర్స్లో ఎక్కడైనా తడి ఉంటే మనకు ఆయిల్ ఖరాబ్ అవుతుంది, అందుకని పక్కన పెట్టేశాను అనమాట కొంచెం సేపు. సో ఇప్పుడు నేను తీసుకున్న ఫ్లవర్స్ మొత్తం ఆయిల్లో వేసేసుకుంటున్నాను చూడండి. ఇదే ఈ ప్రాసెస్ అయ్యే అంతవరకు కూడా మనకి స్టవ్ అనేది సిమ్లోనే ఉంచుకోవాలండి, ఎక్కడ హైలో పెట్టొద్దు. అప్పుడు మనకి త్వరగా ఆయిల్ అనేది బ్లాక్ అవుతుంది, ఫ్లవర్స్ కూడా మాడిపోతాయి, దాంట్లో ఉండే ఆ ఇంగ్రీడియంట్స్, ఆ విటమిన్స్, ఆ జిగురు అనేది ఆయిల్లోకి రాదు. ఎంత టైం అయినా పర్వాలేదు, కానీ అది మనకి స్టవ్ సిమ్లో ఉంచుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. నాకు ఇది మొత్తం అవ్వడానికి ఒక 25 minutes 30 half an hour దాకా పట్టింది. నేను ఎందుకంటే పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టే చేసుకున్నాను అనమాట ప్రాసెస్ మొత్తం. సో చూశారు కదా, ఇలా ఒక 1 మినిట్ మనం ఆ ఫ్లవర్స్ అన్నీ ఆయిల్లో మునిగేలాగా కలుపుకుంటూ ఉంటే సరిపోతుందండి. ఆ తర్వాత నెక్స్ట్ మనం యాడ్ చేసే ఇంగ్రీడియంట్ మందారం ఆకులు అండి. మందారం ఆకులు కూడా ఒక గుప్పెడు తీసుకున్నాను నేను, అంటే ఒక 10 to 15 leaves అనుకోవచ్చు. అవి చక్కగా క్లీన్ చేసి ఆరబెట్టుకున్నాను పక్కన. చూశారు కదా, ఇప్పుడు ఆ మందారం పూలతో పాటు ఈ ఆకులు కూడా వేసేసి అవి కూడా ఆయిల్లో మునిగేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. చూశారు కదండి, ఇదివరకు నేను ఒకసారి నేను ఆయిల్ చేసుకున్నప్పుడు ఏంటంటే ఎప్పుడు నేను మ్యాక్సిమం నేను డైరెక్ట్ ఆయిల్ వాడనండి. కోకోనట్ ఆయిల్ తెచ్చుకున్నా కానీ నేను ఇలా ఏదో ఒక ఇంగ్రీడియంట్ యాడ్ చేసి ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదే వాడుకుంటానన్నమాట. సో దాంట్లో ఇంకా ఏవేవో యాడ్ చేసేదాన్ని అనమాట. కానీ మంతెన సత్యనారాయణ గారు చెప్పిన వీడియోస్ చూసిన తర్వాత నేను తర్వాత నుంచి ఆ సార్ అయితే ఏవైతే ఇంగ్రీడియంట్స్ దాంట్లో యూజ్ చేయమని చెప్పారో అవి మాత్రమేనండి. జస్ట్ మందార పూలు, మందారం ఆకు అంతే ఎనఫ్. ఇంకేమీ యాడ్ చేయకుండా ఇది మాత్రమే వాడితే హెయిర్ మంచిగా అవుతుంది. వాళ్ళు డాక్టర్ కదండి, ఎలాగైనా వాళ్ళకి తెలుస్తుంది కదా అని చెప్పేసి నేను ఇంకా ఆ సార్ని అయితే ఫాలో అయ్యాను. అప్పటి నుంచి చక్కగా ఈ తైలం అనేది నాకు బాగా యూజ్ అయిందండి. తైలం అంటే ఏంటి, తైలం అంటే ఏంటి అనుకుంటే దాన్ని అప్పుడు నేను, ఇప్పుడు నాకు అర్థమైందండి తైలం అంటే ఇలా ఉంటుంది అని చెప్పేసి. ఎందుకంటే అది ఎంత థిక్నెస్ వచ్చేసిందంటే ఆయిల్, మనం కోకోనట్ ఆయిల్ ఫస్ట్ మనం ఆ కడాయిలో వేసినప్పుడు చాలా లైట్గా పల్చగా ఉంది. ఇప్పుడు ఆయిల్లో మనం ఫింగర్ ముంచితే కొంచెం ఏదో తేనెలో ముంచినట్టు అనిపించిందండి నాకు. ఎందుకంటే అంత థిక్నెస్, అంత జిగురుగా వచ్చిందనమాట ఆయిల్. ఓహో, ఇదే నా తైలం అని అప్పుడు నేను అనుకున్నాను అనమాట యాక్చువల్గా. సో ఇప్పుడు మనకి మందారం ఆకులు, మందార పువ్వు రెండు జిగురుగానే ఉంటాయి కదా. చూడండి మీరు దాంట్లో నేను ఇట్లా పోస్తూ ఉంటే అది ఎంత థిక్నెస్గా పడుతుందనేది, పల్చగా అనేది లేదనమాట, చాలా థిక్గా అయిపోయింది. మనం కొంచెం ఆయిల్ పెట్టుకుంటే కూడా హెయిర్ అంతా పడుతుందన్నమాట. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఫస్ట్ టైం నేను ఇలా తైలం నేనే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం అని నాకు బాగా అనిపించింది. సెకండ్ టైం సారీ, ఆల్రెడీ ఒకసారి చేసుకున్నాను. కాకపోతే నేను వాడి కొన్ని రోజులు నాకు మంచిగా అనిపించిన తర్వాత మీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి యాక్చువల్గా పెట్టలేదండి. మీరు ఆ బాటిల్ కూడా చూడొచ్చు, అది ఆల్రెడీ ఆయిల్ బాటిలే, అడుగును కొంచెం ఉందన్నమాట ఆయిల్ కూడా. సో దాని నిండా నేను చేసుకుని నేను వాడిన తర్వాత అప్పుడు నాకు ఫ్లవర్స్ ఎక్కువ దొరకలేదండి, ఒక 10-15 ఫ్లవర్సే దొరికాయి. అందుకే నేను కొంచెం ఆయిలే చేసుకున్నాను అనమాట. అందుకని చెప్పేసి అప్పుడు నేను వీడియో అప్లోడ్ చేయలేదు. నాకు దానివల్ల యూజ్ అయ్యింది కాబట్టి మీతో కూడా షేర్ చేసుకుంటున్నానండి. చూసారు కదా, దాంట్లో ఆయిల్ అంతా మనం సపరేట్ చేసి నేను అలా ఒక గాజు సీసాలోకి అయితే వంపేసుకున్నాను మొత్తం. ఆ తర్వాత ఆ ఫ్లవర్స్ని కూడా మనం గట్టిగా ఇలా పిండేస్తే దాంట్లో ఎంత ఆయిల్ వచ్చింది చూసారా అండి, ఈజీగా ఒక పావు కిలో ఆయిల్ అయితే వచ్చేసిందనమాట.
ఇలా చూసారా, ఒక మనకి ఎలా అంటే మంచిగా మంచి కలర్ వచ్చిందండి. నాకు చూడడానికి తేనెలాగా అనిపించింది అనమాట. అంత థిక్నెస్గా అంత జిగురుగా వచ్చింది. సో చాలా అంటే చాలా హెల్ప్ అవుతుందండి మనకి ఈ తైలం అనేది. ఒకప్పుడు పాతకాలంలో మందార తైలం బాగా వాడేవాళ్ళు అనమాట. ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం వల్ల మనకి ఇంకా చాలా ఎలాంటి డౌట్ ఉండదు. చాలా హ్యాపీగా ఎలాంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్గా చెట్ల నుంచి తీసుకున్న వాటితోటే మనం యూజ్ చేసుకుంటున్నాం కాబట్టి, ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి మనకి ఎలాంటి భయం కూడా ఉండదన్నమాట. సో చూశారు కదండి, నా హెయిర్ రీసెంట్గా మంచిగా ఒత్తుగా అయిందనమాట బాగా. ఈ తైలం పెట్టుకోవడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, చక్కగా ఉంటుంది మంచిగా. సో జస్ట్ కొంచెం ఇలా మనం అరచేతిలో వేసుకొని ఫింగర్స్తో మంచిగా స్కాల్ఫ్ అంతా మసాజ్ చేసుకొని కుదులు వరకు పెట్టుకోవడం వల్ల మనకి హెయిర్ చిట్లిపోతుంది కదండి, అది కూడా పోతుంది, సాఫ్ట్గా అవుతుందన్నమాట. ఓవర్ నైట్ ఉంచుకొని మార్నింగ్ అంటే ఆఫీసులకి జాబ్స్కి వెళ్ళే వాళ్ళు మార్నింగ్ హెడ్ బాత్ చేసి వెళ్ళొచ్చండి. లేదు అంటే ఒక 2 డేస్ తర్వాత చేయొచ్చు. అలా కాకపోయినా అట్లీస్ట్ వీక్లీ 2 టైమ్స్ అయినా పెట్టుకోండి, హెయిర్ బాగా పెరుగుతుంది. వీడియో నచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.